హలో అండి, welcome back to our YouTube channel. ఇవాల్టి మన రెసిపీ ఉల్లిపాయతో చక్రాలు. ఉల్లిపాయలు కూరలోనే కాదండి, ఉల్లిపాయతో కూడా చక్రాలు చేయొచ్చు. ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. కావాల్సిన పదార్థాలు: అరకిలో బియ్యం పిండి, 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ నువ్వులు, 3 స్పూన్ల కారం, 2 స్పూన్ల ఉప్పు. ఒక మిక్సీ జార్లో మనం తీసుకున్న 3 ఉల్లిపాయల్ని సన్నగా తరిగి గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయల్లో కొద్దిగా నీళ్ళు పోసుకోవాలండి. మిక్సీ వేసుకున్న ఉల్లిపాయ నుంచి ఒక జ్యూస్ జల్లెడ ద్వారా వాటర్ని సెపరేట్ చేసుకోవాలి. లేకపోతే ఒక పల్చటి క్లాత్లో ఉల్లిపాయ పల్పుని వేసి పిండితే ఉల్లిపాయ రసం వస్తుందండి. ఒక బౌల్లో మనం తీసుకున్న బియ్యపిండి, రుచికి తగ్గట్టు కారం, తగినంత ఉప్పు, ఒక స్పూన్ వాము నలిపి వేసుకుంటే చక్రాలు బాగా రుచిగా ఉంటాయండి. అలాగే కొద్దిగా నువ్వులు కూడా వేయాలండి. ఉప్పు కారం కలిసేటట్టు బియ్యపిండిని కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ఉల్లిపాయ రసాన్ని కొద్దిగా వేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఉప్పు కారం సరిపోతే మొత్తం ఉల్లిపాయ రసాన్ని పోసుకొని కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయ రసం సరిపోకపోతే కొద్దిగా నీళ్ళు కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. ఈ చక్రాల్లో నూనె కూడా అవసరం లేదండి. నూనె వేయకపోయినా చక్రాలు క్రిస్పీగా వస్తాయి. పిండి మెత్తగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. ఒక చక్రాల గిద్ద తీసుకొని దాంట్లో మనం కలుపుకున్న చక్రాల పిండిని నిండుగా పెట్టుకోవాలి. ఒకవైపు నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకోవాలి. ఇక్కడే ఒక చిన్న టిప్ ఉందండి. నూనె కాగిన తర్వాత చిల్లులు గెంటుతో అలా రౌండ్గా తిప్పుకోవడం వల్ల చక్రాల గిద్దతో ఒక్క చోట ఉత్తితే చాలండి, చక్రం అలా రౌండ్గా స్ప్రెడ్ అయిద్దండి. దానివల్ల చేతికి సెగ కూడా తగలదు. ఈ చక్రాలను హై ఫ్లేమ్లో వేయించడం వలన క్రిస్పీగా కరకరలాడతాయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఉల్లిపాయ చక్రాలు రెడీ. ఉల్లిపాయ చక్రాలను ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.